Hello hello
hello చెప్పండి.
చెప్పాలా? ఏం చెప్పాలి? సరే, ఒక క్వశ్చన్ అడుగుతా, ఆన్సర్ చెప్పాలి, ఓకేనా?
ఓకే.
ఆడవాళ్ళు తెలివైన వాళ్ళ, మొగోళ్ళు తెలివైన వాళ్ళ?
అంటే అబ్బాయిలు తెలివైన వాళ్ళు, అమ్మాయిలు అతి తెలివైన వాళ్ళు. అంటే ఆ తెలివి పనిచేయదు అన్నమాట. గంగలో వెళ్ళడానికి పనిచేస్తారు ఆ తెలివి.
గంగలోకి వెళ్ళడానికా?
అంటే తెలివి అతి తెలివివంతులు అన్నమాట. ఉన్నదానికన్నా ఎక్కువ ఉండదు, అది బాగుపడే తెలివి కాదు, గంగలో కలిసే తెలివి.
అబ్బా, ఇదేంటి గుండెలో కలుక్కుమంది?
గంగలో కలిసి తెలివా? సరే, అమ్మాయిలు అబ్బాయిలకి చెప్పే అబద్ధాలు ఏంటి?
అమ్మాయిలు అబ్బాయిలకు చెప్పే అబద్ధాల మ్యాథ్స్ నిజాలు అయితే చెప్పట్లేదు ఇప్పుడైతే.
అదే ఎట్లాంటి అబద్ధాలు చెప్తారు?
అంటే ఎట్లా అంటే
మా అన్నయ్యతో ఫోన్ మాట్లాడుతున్నా.
మా ఫ్రెండ్ అంటారు, ఒకడు బెస్టీ అంటాడు, ఒకడు క్లాస్మేట్ అంటాడు, ఒకడు చిన్ననాటి దోస్త్ అంటాడు, ఇంకొకడు ఏమో ఎప్పటి నుంచో ఇంటర్ క్లాస్మేట్ అంటారు, ఇంకోటి ఆఫీస్ ఫ్రెండ్ అంటారు. మనం అయితే డైరెక్ట్ నా పిల్ల అని చెప్తాం, ఎవరు అడిగినా అని. వాళ్ళు అట్లా చెప్పలేరు కదా.
అబ్బాయిలు ఎందుకు లవ్ చేసినప్పుడు అందరికీ ప్రచారం చేసుకుంటారు, నా పిల్ల నా పిల్ల అని ముందెందుకు చెప్పుకుంటారు?
అంటే ఇప్పుడు వీడున్నాడు, మేమిద్దరం కలిసి అమ్మాయి దగ్గరికి వెళ్తాం, ఆమె నా పిల్ల, ఈ లైటింగ్ కొడితే నాకు ఎట్లా అనిపిస్తుంది? మరి అని చెప్పాలి కదా.
అబ్బా, ఇదేంటి గుండెలో కలుక్కుమంది?
వాడు చూస్తాడు, వీడు చెప్పకపోతే వీడు ఏమంటాడు, అన్న నువ్వు చెప్పావా అన్న అంటాడు. ఇప్పుడు వాళ్ళిద్దరికి తెలుసు, వీడికి ఒక్కడికి తెలియదు. వాళ్ళిద్దరి ముందట వీడి పోయి అంటే నార్మల్ టీచ్ చేస్తే నాకు గలీజ్ అనిపిస్తా అనిపించదా?
అందుకే ముందే చెప్తారా?
అందుకే ముందే చెప్పినా అంటే వీడు ఓడు కదా ఇంకోసారి, అందుకే చెప్తారు.
మరి అమ్మాయిలు చెప్పుకోరు కదా నా బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు అని.
అంటే అమ్మాయిలు అందగత్తెలని ఫీల్ అయిపోతారు అన్నమాట. అందరూ నన్నే చూస్తారు, అందరూ నన్నే చూస్తారు అనుకుంటారు. కానీ ఏ అబ్బాయి అయినా అమ్మాయి నార్మల్గా ఉంటేనే చూస్తారు.
మేము అట్లా ఎప్పుడు అనుకోలా,
Control control.
అట్లా నేను ఎప్పుడు అనుకోలా.
నార్మల్గా ఉన్న అమ్మాయినే 10 మంది చూస్తారు. కొంచెం యావరేజ్ ఉంటే చూడరా? అదే అబ్బాయి ఎంత మంచిగా ఉన్నా కానీ చూడరు కదా. అట్లా
సరే,
అబ్బా చాలా తెలివి ఉన్నాడురా నువ్వా.
అమ్మాయిలు ఎట్లా ఉంటే చూస్తారు మీరు?
ఎట్లుంటుందో చూస్తారా?
అంటే యావరేజ్గా ఉండాలా, ఎట్లా ఉండాలి మీకు? సమంతాలా ఇలియానాలా ఉండాలి?
యాక్చువల్ ఎట్లున్నా చూడం మేము,
Intelligent fellow.
ఎట్లున్నా చూడరే, కళ్ళు లేవా?
కళ్ళు ఉన్నాయి కానీ చూడం మేము.
సరే, ఈయన చూడటానికి జైలర్ మూవీలో ఆయన ఉంటారు కదా, ఆయన నిజమేనా?
కాదు కాదు, వీడు వేరేలే,
ఏదో తేడాగా ఉందేంటి?
సేమ్ అట్లా ఉన్నాడు, హెయిర్ కట్ మొత్తం. ఒకసారి మా కెమెరామెన్ రౌండ్ తిప్పండి, నిన్ను ఒకసారి వెనకాల తిప్పండి.
ఈయన సంతానం అన్నమాట. ఏ పోనీ అండి, పోనీ అండి, వదిలేసేయండి మావాడు కొంచెం.
ఏమైందిరా?
నేనే అన్నాను, ఇదివరకు ఎవరైనా అన్నారు ఈ మాట?
నేనే పెట్టిన పేరు ఆల్రెడీ ఆడికి.
ఓ.
అవునా?
ఫస్ట్ పెట్టిందే నేను వాడికి పేరు.
అవునా?
అంటే అవునా నిజమా అనేటట్టుంది తెలుసా.
సరే, మీ ఇద్దరు ఎప్పటి నుంచి ఫ్రెండ్షిప్?
ఆల్మోస్ట్ ఆల్ 6 మంత్స్ అంతే.
6 మంత్స్కే సంకా సంకా గుద్దుకుంటున్నారు ఇట్లా?
అబ్బాయిలు కలవడానికి, ఒక అబ్బాయి ఒక అబ్బాయి కలవడానికి పెద్ద కారణాలు అవసరం లేదు. ఇంకోటి ఏం తెలుసా, ఒక 100 మంది అబ్బాయిలు వాళ్ళ గొడవ పెట్టుకున్న పొద్దున కలుస్తారు. అదొక నలుగురు అమ్మాయిలు ఎప్పుడైనా కలిసి తిరిగేటప్పుడు చూసిరా? ప్రపంచంలో ఎవరు చూడలేడు.
నాకు అర్థం
అమ్మాయి అమ్మాయికి శత్రువు ఎప్పుడైనా కానీ.
ఆడది ఆడదానికే శత్రువా?
మరి కాదా?
సరే, అబ్బాయిలు ఎలాంటి సమయాల్లో కంగారు పడతారు?
డబ్బులు లేనప్పుడు, ఎవడన్నా డబ్బులు మనకి ఇచ్చే ఉన్నప్పుడు, ఇంట్లో ఏమైనా అయినప్పుడు, మన పిల్ల వేయటంతో పోయినప్పుడు,
డబ్బులు వేరేతోనే పోయినప్పుడు.
అది
సరే, అమ్మాయిలు ఇద్దరు ముగ్గురిని అబ్బాయిల్ని మెయింటైన్ చేస్తున్నప్పుడు మీకు ఎట్లా అనిపిస్తుంది? మీ కళ్ళతో మీరు చూసినప్పుడు ఇలాంటివి
గుండె పగులుతుంది.
తర్వాత వాళ్ళని ఎత్తి పగులుతుందా?
నీ బొందరా, నీ బొంద.
అంతేం లేదు, వదిలేసేయాలి. ఎవరైనా మనల్ని కాదని పోయినప్పుడు వాళ్ళని వదిలేసేయాలి, పట్టుకొని ఉండొద్దు ఎప్పుడైనా లైఫ్లో.
మీకు ఏమైనా బ్రేకప్ స్టోరీస్ ఉన్నాయా?
అద్దులేండి, ఇప్పుడు నా దరిద్రం గురించి మీకెందుకు? అరే అరే
బేబీయా మీరు? విరాజా?
లేదు లేదు, నేనేం కాదు, నేనేం కాదు, నేను హీరో ధనుష్, నేను అట్లనే ఉంటా.
ఆనందా? లేకపోతే పెళ్లి చేసుకుంది మీరేనా? అవునా? సేమ్ అట్లనే ఉన్నారు మారి.
అట్లనే ఉంటా. మరి
ఓకే, ధనుష్ గారు జైలర్ మూవీలో ఆయన మీ ఇద్దరు కలిసి సినిమా తీయబోతున్నారు త్వరలో.
ఓరి బామ్మర్ చదవా నువ్వా?
మమ్మల్ని ఎవడు చూస్తాడు, మా వాళ్ళే చూడరు.
సరే, లవ్ బ్రేకప్ అవడానికి, ఎక్కువగా బ్రేకప్ అవడానికి రీజన్స్ ఏంటి?
ఫ్యాక్ట్ కదా మరి. రీజన్స్ ఏంటిదా?
అంటే ఎందుకు, కారణం ఏంటి బ్రేకప్స్ అవ్వడానికి ఎక్కువ ఈ రోజుల్లో? పెళ్లి చేసుకున్న వాళ్ళు కూడా విడిపోతున్నారు కదా.
అయ్యో నేను చెప్తా. అమ్మాయిలకి ఏం తెలుసా, ఫేక్ ముచ్చట్లు కావాలి. పాష్ ముచ్చట్లు, ఫేక్ ముచ్చట్లు, అబద్ధాలు, నటించడం, అదేంటో తెలియదు ఇదేంటో తెలియదు, అలాంటి వాళ్ళు చెప్పారు అనుకోండి, పొద్దున్న నుంచి సాయంత్రం దాకా వాళ్ళు చెప్పిన మాట వింటారు. అదే ఒక అబ్బాయి ఫ్యాక్టే ఇది నా అంటే ఇక్కడ నుంచి వచ్చింది డైరెక్ట్ చెప్పింది అనుకో, ఎవరు తినదు. వాళ్ళకి కావాల్సింది ఫేక్ ముచ్చట్లు, ఫేక్గా మాట్లాడడం, కథలు చెప్పడం. అంటే ఇప్పుడు ఎట్లా అంటే అమ్మాయిలు ఎప్పుడు డ్రీమ్స్లు ఉంటారు అన్నమాట. నేను నా కార్లో తీసుకోవద్దా, రేపు ఫ్లైట్లో తీసుకోవద్దా, ఆ రోడ్డు మీద దించకుండా నిన్ను పూలలో పెట్టి నడిపిస్తా అంటే నమ్ముతారు.
అర్థమైంది.
నేను రియల్గా నా బండి మీద తీసుకోవద్దా అంటే ఎవరు నమ్మదు. అందరికి ఫేక్ ముచ్చట్లే కావాలి. అది
ఫేక్ ముచ్చట్లే కాదు. సరే, ఒక క్వశ్చన్ అడుగుతా.
నటించడం రాదు కదా మనకి. అదే
ఇప్పుడు ధనుష్ అన్నారు, హీరో ధనుష్ అన్నారు, యాక్టింగ్ కాకపోతే ఎట్లా? సరే, ఒక క్వశ్చన్. దానికి చేతులు ఉంటాయి కానీ కాళ్ళు ఉండవు, మొహం ఉంటది కానీ కళ్ళు ఉండదు. ఓకే, సమాధానం చెప్తుంది కానీ మాట్లాడదు, ఏంటది?
అంత తెలిస్తే నేను ఇక్కడ ఎందుకు మాట్లాడితే చెప్పండి మైకిలా.
ఏంటి మమ్మీ ఎవడీడు?
చెప్పండి మరి ఎందుకు మాట్లాడారు?
ఆలోచించాలి దివ్య దృష్టితో
నాకు దివ్య దృష్టి లేదు, ఎవరు లేరు, కానీ మీరే చెప్పండి.
ఆలోచించండి, ఏం కాదు.
చెప్పా.
ఈయనేంటి మౌనవ్రతమా?
నీకు తెలుసా బుడ్డి? తెలియదంట మావాడు కూడా.
ఎట్లున్నారు తెలుసా, తండ్రి కొడుకులా ఉన్నారు. ఆయన ఎందుకు నలిపెడుతున్నారు అట్లా వేసుకొని?
అంటే మావాడు కొంచెం ధైర్యంగా ఉంటాడని పట్టుకున్నా.
సరే అట్లా ఎందుకు మామూలుగా వదిలేచ్చుగా.
సరే నాకు తెలియదండి.
సరే పట్టుకోండి, అట్లానే కౌగిలించుకోండి ఇద్దరు.
ఏందా మీ రచ్చ అర్ధరాత్రి?
సరే ఒక టాస్క్ ఇస్తా, లవర్స్ పార్క్ లో ఉన్నప్పుడు ఎట్లా ఓవర్ యాక్టింగ్ చేస్తారో చేసి చూపించాలి మీ ఇద్దరు. ఇది అమ్మాయి, మీరు అబ్బాయి.
అది నాతో అది వెళ్ళిపోమని వెళ్ళిపోతా, కానీ నేను ఎప్పుడు పార్క్ పోలే కాబట్టి నాకు తెలియదు. చెప్పండి. ఇంకా మేము లవర్తోనే పోం, ఫస్ట్ లవర్తోనే పోం మేము.
సరే ఎక్కడికి వెళ్తారు మీరు ఎక్కువ లవర్తో? సరే అబ్బాయిలు ఆంటీని లవ్ చేయడానికి రీజన్ ఏంటి?
నాకు తెలియదు అమ్మా, ఇంత పెద్ద క్వశ్చన్ అంటే నేను ఆన్సర్ చెప్పలేను.
మీరు రండి ఒకసారి
ఇంకేమన్నా ఉన్నాయి అడిగాడు?
ఆన్సర్ చెప్పండి, ఆన్సర్ ఆలోచించండి,
ఆన్సర్ అంటే చెప్పలేను, అది నాకు తెలియదు కాబట్టి చెప్పలేను అని చెప్తున్నా.
ఆలోచించండి, ఏం కాదు.
ఆలోచించానండి.
సరే వేణుస్వామి తెలుసా, జాతకాలు చెప్తారు అందరికి, సెలబ్రిటీస్ కి వాళ్ళకి. ఆయన నెక్స్ట్ సీజన్ బిగ్ బాస్ కి వెళ్తున్నారంట. ఒకవేళ ఆయన బిగ్ బాస్ కి వెళ్తే ఎట్లా ఉంటది, మీరు చూస్తారా?
అంటే ఆయన బిగ్ బాస్ గెలవక ముందే నెక్స్ట్ బిగ్ బాస్ నాదే, ఈ బిగ్ బాస్ నాదే, అంతకుముందు బిగ్ బాస్ కూడా నేనే గెలుస్తా అని చెప్తాడు. కానీ వర్కౌట్ కాదు అది. పవన్ కళ్యాణ్ ఓడిపోతాడు అన్నాడు, అయిందా? ప్రభాస్కి లైఫ్లే అన్నాడు, అయిందా? ఎందుకు అవన్నీ చెప్పడం? ఆర్పి చెప్పిండు చూసిరా మొన్న, మనోడు పెద్ద క్లబ్లో కూడా కూర్చొని వాళ్ళు మాట్లాడుకుంటూని బయటకు వచ్చి చెప్తారంట.
అంటే
మొన్న జాతకాలు చెప్పడం మానేస్తాను ఇచ్చిండు కదా, చూడలేదా న్యూస్లో మీరు?
చూసాం.
మరి
అంటే ఏమైందంటే ఇప్పుడు ఈ మధ్య ఆయన వాళ్ళ ఆవిడతో రీల్స్ కూడా చేస్తున్నారు, చూసారా?
పని పాట లేనో లేదన్నా చేస్తారు. వాళ్ళని చూస్తే మనకు తలకాయ ఖరాబ్, మన పని వేస్ట్ తప్ప రూపాయలు లాభం లేదు వాళ్ళతో.
అర్థమైంది.
ఓకే, ఇంకొకటి ఏంటంటే ఏ కంటెస్టెంట్ అడగని రెమ్యునరేషన్ ఆయన అడిగారంట ఈసారి.
రూపాయి కూడా ఎవడియ్యాడు, పెట్టుకోరు కూడా పెట్టుకోరు. అనవసరం బిగ్ బాస్ చూస్తాడు కూడా చూడాడు.
అంటే ఆయన లోపలికి వెళ్ళి కూడా జ్యోతిష్కాలు చెప్తారా?
పోతే ఎవడు చూస్తాను, నేనే చూడను. ప్రతి ఒక్క ఎపిసోడ్ చూస్తాను, నేను చూడను. ఆయన పోతే మా బ్యాచ్లో ఎవడు చూడాడు.
చూడరా? అంటే చూడండి మీరు.
ఇక్కడ 20 మంది వ్యూవర్స్ లేరు, ఇంకా బయట ఎవడు చూస్తాడు? ఆయన తీసుకోవడం వల్ల అసలు ఏమంటారు, రేటింగ్ పడిపోవడం.
ఎప్పుడైనా ఆటో డ్రైవర్గా మారదాం అనుకున్నారా?
నేను నడిపిన ఒకప్పుడు.
ఎవరితో మాట్లాడుతున్నావో తెలిసే మాట్లాడుతున్నావా?
అంటే ఇంటర్ అమ్మాయిలు ఆటో డ్రైవర్లు లవ్ చేస్తారు కదా, అందుకే.
ఇగో వాళ్ళు అప్పుడే కొంచెం లోకం తెలుస్తుంది, ముచ్చట్లు చెప్పడం మనతోని అది మనకు అవసరం.
నిబ్బీస్.
అమ్మాయి కాకుండా వేరే టాపిక్ మాట్లాడండి, మేము మాట్లాడతాం.
సరే ఆన్సర్ చెప్పండి ఇందాక అడిగిన క్వశ్చన్కి.
ఏంటిది వేణుస్వామిదా?
వేణుస్వామి కాదు ఇంకొకటి.
ఇంకోటి ఏంటి
దానికి చేతులున్నా కాళ్ళు ఉండవు, మొహం ఉన్నా కళ్ళు ఉండదు, నోరు అంటే మాట్లాడకపోయినా సమాధానం చెప్తుంది, ఏంటది?
నాకు తెలియదండి.
అరే
సరే, అబ్బాయిలు ఈ మధ్య చాలా మందికి గడ్డం రావట్లేదని ఎక్కిరిస్తారు కదా, ఎందుకు అట్లా? గడ్డం ఉంటేనే అబ్బాయా?
అంటే కొంతమంది గడ్డం ఇష్టం. ఇగో మాకు మాట్లాడుకోవడానికి ఏదో ఒక టాపిక్ కావాలి. ఒకటి గడ్డం లేదని, ఒకటి హైట్ లేదని, ఒకటి బక్క ఉన్నాడని, ఒకటి దొబ్బుకున్నాడని ఏదో కామెడీ చేసుకొని మేము కొట్లాడుకున్నాం తప్ప ఇంటెన్షనల్ ఎవరు అన్నారు. జస్ట్ అక్కడ సమ్ కైండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఒక ఫన్ గురించి మాట్లాడుకుంటారు, వాడు మాట్లాడుతున్నారు అట్లా.
సరే, అమ్మాయిల్లో ఫస్ట్ మీరు ఏం గమనిస్తారు? అంటే కళ్ళు, హెయిర్, అట్లా పళ్ళు.
నేనైతే మ్యాథ్స్ కళ్ళు చూస్తా అండి.
అబ్బా, ఏం వాడకమయ్యా అబ్బో.
అంటే
అమ్మాయి గుడ్డిదైతే?
గుడ్డిదైతే ఏమో ఆ సిచ్యువేషన్ రాలే, అప్పుడు ఆలోచిస్తా.
Okay, thank you.